మీరు మీ కంప్యూటర్ నైపుణ్యాలను పెంపొందించుకోవాలనుకుంటున్నారా? అయితే వెంటనే జాయిన్ అవ్వండి మన టెక్కలిలోనే అగ్రగామిగా నిలుస్తున్న కంప్యూటర్ శిక్షణ సంస్థ విద్వాన్ సొల్యూషన్స్లో. ఇక్కడ అందరికీ, అన్ని వయస్సుల వారికి అర్థమయ్యేలా కంప్యూటర్ శిక్షణ ఇవ్వబడను. కోర్సుల వివరాలు: బేసిక్ కంప్యూటర్ కోర్సులు, కంప్యూటర్ పరిచయం మరియు ఇంటర్నెట్ ఉపయోగం, MS ఆఫీస్, టాలీ, హార్డ్వేర్ మరియు నెట్వర్కింగ్, AI టెక్నాలజీ, యానిమేషన్ కోర్సులు, స్క్రిప్ట్ రైటింగ్, క్యారెక్టర్ డిజైన్, మోషన్ గ్రాఫిక్స్, వీడియో ఎడిటింగ్, వీడియో క్రియేషన్, యూట్యూబ్ ఛానల్ మరియు కంటెంట్ తయారీ మొదలైన కోర్సులు చెప్పబడును. మా ప్రత్యేకతలు: ప్రాక్టికల్ ట్రైనింగ్, అనుభవజ్ఞులైన ఫ్యాకల్టీ, ప్రాజెక్ట్ ఆధారిత శిక్షణ, కోర్సు పూర్తి అయిన తర్వాత సర్టిఫికెట్ ఇవ్వబడను. ఇవే కాకుండా మా వద్ద అన్ని రకాల డెస్క్టాప్, లాప్టాప్ కంప్యూటర్లు, ప్రింటర్లు, సీసీటీవీ కెమెరాలు అమ్మకం మరియు రిపేర్లు కూడా చేయబడను.
వివరాలకు వెంటనే సంప్రదించండి. విద్వాన్ సొల్యూషన్స్, పాత ఎండిఓ ఆఫీస్ ఎదురుగా, చిన్న బజార్ రోడ్ జంక్షన్ సమీపంలో, టెక్కలి.
Phone number eight nine one nine three four six four one nine.
మీ భవిష్యత్తు కోసం సరైన అడుగు. విద్యతో విజయాన్ని సాధించండి మన విద్వాన్ సొల్యూషన్స్లో.
Like, comment, and subscribe.